Hi అండి, నేను doctor Sudheer Reddy, consultant orthopedic surgeon at Anvik Hospitals. So today మీకు ఒక జనరలైజ్ టాపిక్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాక్టర్స్ మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఏం చెప్తుంటామంటే, మెట్లు ఎక్కడం దిగడం తగ్గించండి. నార్మల్ అందరూ ఏమనుకుంటారంటే మెట్లు ఎక్కడం దిగడం కూడా వన్ ఆఫ్ the exercise, అది చేస్తే వెయిట్ వెయిట్ లాస్ అవుతాం ఇది అనుకుంటూ ఉంటారు. బట్ మేము ఆర్థోపెడిక్ సర్జన్స్గా మేమేం చెప్తామంటే వీలైనంత వరకు లైక్ స్టెప్స్ ఎక్కడాన్ని దిగడము ఇది తగ్గించమని చెప్తాం. ఎందుకు అంటే చ- అంటే ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నావు, సెకండ్ ఫ్లోర్లో ఉన్నావు, చేయవచ్చా చేయకూడదా అంటే nobody can say, but you have to like ఎంత వీలైతే అంత తగ్గించమని చెప్తాం. ఆర్థోపెడిక్ సర్జన్స్గా ఎందుకు చెప్తాము అంటే మనకు ఈ పైన ఒక బోన్ ఫీమర్ అని ఉంటుంది, కింద టిబియా ఫిబులా అని రెండు ఎముకలు ఉంటుంది. ఈ బోన్కి మధ్యలో ఈ కుషన్ ఉంటుంది, ఈ ముందర మోకాలు చిప్ప ఉంటుంది, దీన్ని పటెల్లా అంటాం. మనం కట్ల మోకాలు పైకి కిందికి మడిచేటప్పుడు ఏమవుతుంది అంటే ఈ బోన్ అనేది మనకి ఈ బోన్ మీద స్లైడ్ అవుతూ ఉంటుంది. బేసికల్లీ స్లైడ్ అవ్వడం వల్ల మనకు నే- మనము మెట్లు ఎక్కినప్పుడు దిగినప్పుడు ఏంటంటే మెట్లు ఎక్కినప్పుడు ఈ బోన్ అనేది పైకి స్లైడ్ అవుతుంది, కిందికి స్లైడ్ అవుతుంది. సో ఈ బోన్ మీద అంటే ఇక్కడ ఉండే కార్టిలేజ్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉంటుంది. బేసికల్లీ ఆ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల మనకు slowly over period of time arthritis changes అనేవి డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ ఆర్థరైటిస్ చేంజెస్ డెవలప్ అవడం వల్ల మనకు రాను రాను అంటే ఎక్కువ ఎక్కువ మెట్లెక్కి దిగే వాళ్ళలో పెయిన్ అనేది తొందరగా క్రియేట్ అవుతూ ఉంటుంది. సో అందుకే మేము ఏమంటామంటే వీలైనంత వరకు స్టెప్స్ ఎక్కడం దిగడాన్ని ఆ, తగ్గించమంటాం. కానీ మళ్ళీ walking is always good. Sir, walking చేయొచ్చా? Walking is hundred percent always good, walking చేయమంటాం. Cycling చేయండి. కింద కూర్చోవడం, సిట్టింగ్ క్రాస్ లెగ్గడ్ you should avoid basically. Just మీరు గైనకాలజీ డాక్టర్ అంటే వాళ్ళు డెలివరీ టైంలో అప్పుడు మనకు నార్మల్ డెలివరీస్కి వాటికి హెల్ప్ అవుతుందని చెప్పేసి they advise to go for squatting basically, but over a period, not at that age. అంటే లైక్ ఆర్థోపెడిక్ సర్జన్స్గా మేమేంటంటే once you are coming to the forties, forty five, మేము ఏం చెప్తామంటే వీలైనంత వరకు ఈ పొజిషన్ని అవాయిడ్ చేయండి. సిట్టింగ్ క్రాస్ లెగ్ ఒకటి, కింద స్క్వాట్ పొజిషన్లో ఒకటి, ఇండియన్ టాయిలెట్స్ అవాయిడ్ చేయండి, వెస్టర్న్ టాయిలెట్ యూజ్ చేయండి అనేది చెప్తాం. ఎందుకు అంటే కింద కూర్చోవడం వల్ల ఈ నీ జాయింట్ మీద, ఈ కార్టిలేజ్ మీద పడే ప్రెషర్ పెరుగుతుంది, దానివల్ల మీకు పెయిన్ అనేది వస్తుంది. సో ఎంత వీలైతే అంత స్టెప్స్ ఎక్కడానికి దిగడాన్ని తగ్గించండి. మెట్లు ఎక్కే కంటే కూడా దిగడానికి అప్పుడు ఇంకా స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నీ జాయింట్లో ఈ కార్టిలేజ్ మీద పడే ప్రెషర్ ఎక్కువ అవుతుంది, దానివల్ల మనకు లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. So walking is always good, cycling is always good, normal western toilet use చేయండి, sitting cross leg and all avoid చేయమంటున్నాము, steps ఎక్కడానికి దిగడానికి మాత్రం అవాయిడ్ చేయండి. This is our take message. Okay, thank you.